Hi friends, welcome back to Katta AYSK videos. ఇదిగోండి, కోళ్ళకైతే వాతానికి మందు పెడుతున్నాడు. ఈయనే తయారు చేశారనమాట మందు కూడాను. ఇదిగోండి, ఈ మందు ఏమేం కలిపావు చెప్పు.
తాటి బెల్లం, శనుగుపాయలు.
కొంచెం పెద్దగానే చెప్పు.
నువ్వే చెప్పు. తాటి బెల్లం, శనుగుపాయలు, సొంటి, మిరియాలు, అల్లం.
చూడండి, ఇంత సొంటి, మిరియాలు, తాటి బెల్లము, చిన్నుల్లిపాయలు, అల్లం ఇవన్నీ కలిపి దంచి ఇదిగో ఇట్లాగైతే చేసి చిన్న చిన్న ముద్దలుగా చేసి 3 ముద్దలుగా పెడుతున్నారనమాట. పెడితే వాతం పుంజులకు వాతం పోయిద్ది. ఇదిగోండి, ఎంతెంత ముద్ద తీసుకుంటున్నారో చూడండి క్లియర్గా. ఎంత చిన్న ముద్ద తీసుకోవాలి, ఏ చూయించు ముద్ద, అదిగో అంతంత తీసుకొని అయితే పెట్టాలన్నమాట. ప్రతి పుంజుకి పెడుతున్నాడు. మీరు కూడా మీ పుంజులకి ఇట్లాగే వాతానికి పోవడానికి మెడిసిన్ కావాలంటే ఇదే ఫ్రెండ్స్. అల్లము, చిన్నులపాయి, సొంటి, మిరియాలు, తాటి బెల్లం చక్కగా ఇట్లా వస్తుంది. నీళ్ళు ఏమైనా కలిపావా దీంట్లో? నీళ్ళు ఏం కలపలేదు.
ఏదో చెప్తుంది. దాని అంటే ఏంటి? దాని అంత అయితే ఇది.
ఎండ కింద తల మాడిపోయింది అప్పుడే.
టైం ఎంత అయింది చూడు.
12. అది పెడితే మాత్రం చాలా యాక్టివ్గా ఉంటాయి, పురుగులు అన్నీ చచ్చిపోతాయి ఫ్రెండ్స్, బాగుంటాయి. మలబద్ధకం, అరుగుదల అన్నిటికీ ఉపయోగపడిద్ది. Okay friends, bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.